ఈరోజు డే ఆఫ్ the jackal అని చెప్పేసి జియో సినిమాలో ఉండే సిరీస్ గురించి రివ్యూ చేయబోతున్నాను. ఇది జియో సినిమాలో ఉంది, ఓటీటీలో. ఓ 10 ఎపిసోడ్లు ఉన్నాయి. నా రేటింగ్ 3.5 out of 5 ఇచ్చాను. కారణం ఏమిటో కూడా చెప్తాను. ఇది అసలు ఒరిజినల్గా డే ఆఫ్ the jackal అనేది మంచి బుక్, ఫ్రెడరిక్ ఫోర్సిత్ రాశాడు 1974. కాలేజీ రోజుల్లో ఎప్పుడో చదివాము అది. అది కొద్దిగా పెద్ద బుక్కే కానీ మంచి టైట్గా, వెల్ ప్లాన్డ్గా, హైలీ రీసెర్చ్డ్ బుక్. అది చాలా డీటెయిల్డ్గా ఉంటుంది, బట్ బాగుంటుంది. ఇదేమో మరి ఓటీటీ సిరీస్ కోసం చేశారు కాబట్టి కొద్దిగా బుక్ అంత డీటెయిల్డ్గా ఉండదు కానీ, బట్ ప్లస్ బై అతను ఎడ్డీ రెడ్మెయిన్ అని అతను చేశాడు. ఇతను ఇదివరకు చాలా సినిమాల్లో చేశాడు. వారెన్ బఫే కింద వేశాడు, హ్యారీ పాటర్ దాని ఫ్యాంటాస్టిక్ బీస్ట్లో వేశాడు, లేడీ క్యారెక్టర్ ఒక పోలీస్ ఆఫీసర్. ఇప్పుడు ఇంతకీ అసలు కథలోకి వస్తే ఇతను ఇక్కడ డే ఆఫ్ the jackal అదే క్యారెక్టరు. అయితే ఇతను ప్రపంచం అంతా తిరుగుతూ చాలా హై వాల్యూ కిల్లింగ్స్ చేస్తూ ఉంటాడు. కాంట్రాక్ట్ కిల్లర్, చాలా హై వాల్యూలోనే చేస్తాడు. సరే, ఆవిడేమో పోలీస్ ఆఫీసరు, బ్రిటిష్ ఇంటెలిజెన్స్లో పనిచేస్తూ ఉంటుంది, హీరోయిన్ లాంటి ఆవిడ. ఇతనికేమో మొట్టమొదట 2-3 చూపిస్తారు కిల్లింగ్స్ క్లియర్గా చేసినవి. ఆ తర్వాత ఇంకా ఒక గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రియలిస్టులు వంటి వాళ్ళు ఇతన్ని నియమించుకుంటారు. ఎందుకంటే ఓ పెద్ద ఇన్వెన్షన్ వస్తుంది, రివర్ అని చెప్పి. దానివల్ల ఏ ట్రాన్సాక్షన్ జరిగినా ఆ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి క్లియర్గా ట్రేస్ అవుతుంది. దాని అల్గారిథం అట్లా ఉంటుంది. అది అందరికీ ఇష్టం ఉండదు కదా, మన దేశంలోనూ ఇష్టం ఉండదు. ఏ డబ్బులు ఎట్లా ఖర్చు పెడుతుంటే ఫైనల్గా ఎక్కడికి వెళ్ళి అందరికీ తెలియాలని ఉండదు కదా. అంత ట్రాన్స్పరెన్సీ ఎవరికి ఇష్టం ఉండదు. కాబట్టి ఆ డబ్బులు ఉండే వాళ్ళంతా కలిసి ఈ జాకల్ అనేవాడిని పెట్టుకుని ఈ రివర్ ఇంటర్ చూసే ఇండస్ట్రియలిస్ట్ని చంపేద్దామని ప్లాన్ వేస్తాడు. మెయిన్ ప్లాట్ అది. సరే, ఇంతకీ దీనిలోనేమో 10 ఎపిసోడ్లు ఫుల్ ఆఫ్ యాక్షను, స్టార్టింగ్ నుంచే యాక్షను చాలా బాగా చేశాడు అతను. ఆ పోలీస్ ఆఫీసర్ కూడా బాగానే చేసింది. ఎటు ఏంటంటే ఇంకొద్దిగా టైట్గా ఉండి ఉండాల్సింది. 10 ఎపిసోడ్ల కోసం చేసినట్టుగా కనబడుతోంది తప్ప ఇంకొద్దిగా బాగుండొచ్చు. యాక్షన్ సీన్స్ అన్నీ లాస్ట్లో 7, 8, 9, 10 బాగున్నాయి. మంచి ఉత్కంఠభరితం అంటారు చూసారా, ఆ విధంగా చేశాడు, బాగుంది. అతను కూడా బాగానే చేశాడు. నేనైతే దీనిలో ఇదిగో ఇంకొద్దిగా ఇంకొద్దిగా ఇంట్రెస్టింగ్గా, ఇంకొద్దిగా అతన్ని పట్టుకునేందుకు వాళ్ళు పడే ఇది, ఇతను పోలీసుల్ని బోల్తా కొట్టించడం లాంటి సన్నివేశాలు ఏం లేవు. ఇతను తప్పించుకుంటూ ఉంటాడు, వాళ్ళు ఏదో మెల్లగా ఏదో క్లూ పట్టుకుని వాడు వెంబడే పడుతూ ఉంటారు. వాడికి దగ్గరగా వచ్చేసి అప్పుడు బోల్తా కొట్టించడం, ఎట్టాగో స్క్రిప్ట్ కొత్తదే కదా, బుక్ ప్రకారం ఎట్టాగో తీయట్లేదు కదా. కాబట్టి ఆ రకమైన కొద్దిగా, పైగా వీళ్ళకి మన దాంట్లో ఏంటి అంటే హీరో ఉన్నాడంటే వాడికి ఉండే ఫ్యామిలీ టెన్షన్స్ అవేం మనం చూపించాం. వాడు పోలీసు వాడు ఉన్నాడంటే పోలీసే, అంతే తప్ప వాడి ఫ్యామిలీ కూడా మనకేం ఉండదు, మనకంత ఇది చూపించరు. వాళ్ళకి అట్లా కాదు, వాళ్ళకి ఆ పోలీస్ ఆఫీసర్కి ఆవిడకుండే ఫ్యామిలీ టెన్షన్స్ చూపిస్తాడు. ఇదిగో ఇతనికి ఈ జాకల్ అనే అతనికి ఉండేది అతని ఫ్యామిలీ టెన్షన్స్, ఇవన్నీ కూడా సిరీస్లో ఉంటాయి. అవి అప్పుడప్పుడు కొద్దిగా బోర్ కొట్టినా పర్లేదు. ఈ జాకల్ వైఫ్ కింద ఆవిడ మనీ హీస్ట్లో చేసిన అమ్మాయి అనుకుంటాను. బట్ ఓవరాల్గా కొద్దిగా బాగుండేది అనే కారణంతో నేను దీన్ని 3.5 రేటింగ్ ఇస్తున్నాను. Okay, thank you.